Hi friends, welcome to my channel. ఇవేంటంటే మక్క దోశలు. ఇవి చాలామందికి రావు. ఇవి ఎలా చేసుకోవాలో వీడియో మొత్తం చూడండి, నేను కొన్ని టిప్స్ చెప్తాను. అయితే ముందుగా మక్క ఇండ్లు ఒలుచుకోవాలి, అందులోనే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత అల్లము, ఆ తర్వాత ఎల్లిగడ్డ, జీలకర్ర, అట్లనే కొత్తిమీరలు కూడా వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అయితే నేనేం చేసిన అంటే ముందుగా ఇట్లనే గట్టిగా ఉన్నప్పుడే అట్లనే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అది దోశలాగా వేసుకుందామని వేసుకున్నాను. కానీ అదేమైందంటే అది ఎందుకో ఏమో అసలుకి రాలేదు. నేను ఎప్పుడు చేసినా కానీ నాకు రాకపోతుండే, ఏదో ఒక తీరు చేసి ఎత్తుంటేనే ఇక తింటుంటే అయిపోతుండే. ఇక చూడండి, ఇట్లా ఎత్తుంటేనే కొంచెం వాటర్ పెట్టుకుంటా చేత్తోని ఇట్లా అనుకుంటా దోశను ప్రిపేర్ చేసి ఎత్తుంటేనే. నాటి ముసలమ్మలు కదా, పెనం మీద పిండేసి చేత్తో అన్నట్టు అనేసుకొని చక్కగా చేసేసుకుంటుంటేనే. ఇక ఈసారి ఖచ్చితంగా ఇట్లా వేయొద్దని చెప్పి పట్టుబట్టి చేసిన. అయితే ఇట్లా గట్టిగా వేసుకోవద్దు పిండిని ఎప్పుడైనా కానీ, మరీ పల్చగా కూడా వేసుకోవద్దు, మీడియంగా వేసుకోవాలి. చూడండి వీడియోలో చూపిస్తున్నా కదా, అట్లనే చేసుకోవాలి. అంతకంటే చిక్కా వేసుకున్నా అని అంతకంటే పల్చగా వేసుకున్నా కానీ దోశలు రానే రావు అసలుకి. ఈ మక్క దోశలు అంటే చాలామందికి ట్రై చేసిన వారు ఉంటారు కదా, కామెంట్ చేయండి, వాళ్ళకైతే ఖచ్చితంగా రాదు. మంచిగా పర్ఫెక్ట్గా తెలిసిన వారికైతేనే వస్తాయి ఇవి. నాకు కూడా అంతే అయిపోయింది. ఈసారి నుంచి నేనైతే పర్ఫెక్ట్ అయిపోయినా, ఎప్పుడు పోసినా ఇక మంచిగా పోస్తా. ఇట్లనే దోశ పిండిని ఇట్లా చేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే చూసారు కదా వీడియోలో నేను ఎంత ఈజీగా పోసేస్తున్నానో, అన్నీ కూడా అట్లనే పోసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇక ఇట్లా పోసుకొని మంచి ఆయిల్ వేసేసుకొని ఒక సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది.
ఈ మక్క దోశల్లోకి మాత్రం టమాటా చట్నీ ఉంటే చాలా బాగుంటుంది.
మీ ఇష్టం, రెండు సైడ్లు కాల్చుకోవాలన్నా కాల్చుకోవచ్చు.
టమాటా చట్నీ కానీ టమాటా సాస్ అయితే ఇంకా చాలా బాగుంటుంది.
ఈ మక్క దోశల్లోకి మాత్రం ఏవి అవసరం లేదు, చట్నీలు ఏవి అవసరం లేదు, వట్టిగా తినేయచ్చు.
ఇలా ట్రై చేయండి. Thank you for watching చూడండి. నా వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ టెక్నిక్ తెలిస్తే, అంతే.
Thank you for watching video. Thank you.